దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలామంది మిమ్మల్ని భయపెడుతూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు. అటువంటి వారి చేతిలోకి వెళ్ళిపోకుండా దేవుడు మిమ్మల్ని తీసుకురాబోతున్నాడు బయటికి. అటువంటి వారి చేతుల్లోకి మీరు చిక్కబడకుండా దేవుడు తప్పించబోతున్నాడు మిమ్మల్ని. ఆమేన్. చూసారా, దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేస్తూ ఉన్నాడో. మన జీవితాల్ని సురక్షితంగా కాపాడే బాధ్యత ఆయనది. కాబట్టి మనం పూర్తి విశ్వాసముతో, దేవుని యందు నమ్మకంతో, నీవు నా దేవుడవు, నీవు నా ప్రభుడవు, నీవు నా జీవితానికి అద్భుతాలు చేసే నా ప్రియుడవు అని ఎవరైతే దేవుని మీద పూర్తి ఆధారపడతారో మీ జీవితాలు అద్భుతకరంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు జాగ్రత్తగా హృదయంలో దాచు. నువ్వు ఏ సమయంలో అయితే భయపడతావో ఆ సమయంలో దేవుడు నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఏ సమయంలో అయితే నువ్వు చింతపడిపోతూ ఉంటావో ఆ సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా, ఇటువంటి వాగ్దానాల ద్వారా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. అయితే నువ్వు నమ్మగలవా? దేవుని మీద ఆధారపడగలవా? ఆయన్ను ప్రభువుగా చేసుకోగలవా? పూర్తిగా నీ హృదయము ఆయన చేతులకి అప్పగించగలవా? అప్పగించు. దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మనుషుల చేతుల్లో నుంచి, మిమ్మల్ని భయపెట్టే మనుషుల చేతుల్లో నుంచి ఆయన మిమ్మల్ని విడిపించబోతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద మాత్రమే ఆధారపడండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు మాకిచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి, మీరు మమ్మల్ని నడిపిస్తున్న రీతిని బట్టి మీకు వందనాలు ప్రభా. అనేకమైన వాగ్దానాల ద్వారా మా జీవితాల్లో నువ్వు అద్భుతమైన మేలులను, ఆశీర్వాదాలను నింపుతూ ఉన్నావు ప్రభా. ఇదిగో ఈరోజు మమ్మల్ని భయపెట్టి మమ్మల్ని భయంకరమైన పరిస్థితులకు గురి చేస్తున్న మనుషుల చేతుల్లో నుంచి మమ్మల్ని విడిపిస్తానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు. ఎవరితో అయితే ఈ యొక్క వాగ్దానమును నువ్వు మాట్లాడుతున్నావో వారి జీవితాలను ఇప్పుడే యేసునామములో విడిపించి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.